నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో శనివారం ఉదయం ముత్యాలమ్మ పోచమ్మ దేవాలయంలో కళ్యాణం అంగరంగ వైభవంగా పంబాల పూజార్ల వారిచే పోచమ్మ తల్లికి మైల పూలు తీసి తదుపరి విగ్రహ అభిషేకం చేసి అమ్మవారి అలంకరణ జరిగింది. మధ్యాహ్నం అమ్మవారి కళ్యాణం చేసి కథ చెప్పడంతో సాయంత్రం నాలుగు గంటలకు ముత్యాలమ్మ పోచమ్మ బోనాలు సమర్పించినాక బలి ఇచ్చి పండుగ ముగించి రాత్రి కట్టమైసమ్మ బోనాలు, కట్టమైసమ్మకి మైలపూలు, బియ్యం సుంకు అభిషేకం, అలంకరణ మరియు ఆదివారం ఉదయం కట్టమైసమ్మ కళ్యాణం జరిగింది. ఉదయం మేకపోతుల బలిహారం, గావు పిల్లల బలిహారంతో బలి ఇచ్చి చివరగా అమ్మవారికి మంగళహారతులతో శాంతి చేయుట కార్యక్రమంలో సుంసాల గ్రామం పెద్దల ఉత్సవ కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు. కార్యక్రమంలో పంబాల పూజారులు బాలస్వామి, బాలరాజు, బాలకృష్ణ, మధు, ప్రశాంత్, పంబాల రాజు, నవీన్, గ్రామ మహిళలు, ఆడపడుచులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విఘ్నోపశాంతే అగజానవత్మార్గం గజన మహానిత్యం అనేకదంతం భక్తానాం ఏకదంతం భాస్మే శాంతాకరం పద్మనామం సురేశం విశ్వాకారం సాదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం అయోధ్య వందే విష్ణు భవాన సర్వలోకైకనాథం. ఓం గురుదేవ గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం భూర్భువః స్వ తత్సవితుర్వరేణ్యం దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. శ్రీరామ్ రామ్ రమేతి రమే రమే మనోరమే సహస్రమతీయం రామనామం వరానమం తదవలగ్నం తారా దైవ విద్యాబలం శక్తి శోభి అఖిలాండకోట బ్రహ్మణ నాయకి సుంశాల గ్రామంలో వారింటి ముద్దాల బిడ్డ ఆది పరాశరుత అమ్మవారు పోచమ్మ తల్లి మాంగళ్య దాన పైన
అఖిలాండకోట బ్రహ్మణ నాయకి ఆదిపరాశక్తి లోకమాత అమ్మవారు పోచమ్మ తల్లికి రాముగానమోటి తెమిడికనాదములు, కినకినమోటి కిన్ననాదములు, పనపనమోటి పొమ్మనాదములు, గనగనమోటి కంఠనాదములు, కనకనమోటి పన్నెండు కనకడపుల చేత ఆడపాటల చేత ఆనందంగా అమ్మవారికి ప్రార్థనలు కీర్తనలు ఏ విధంగా చేపిస్తూ ఉన్నారు.
పోచమ్మాదేవి పుల్ల బదన పరిపూర్ణదయాన్వే పోచమ్మాదేవి పుల్ల వదన పరిపూర్ణదయాన్వే పోచమ్మాదేవి. అమ్మా నిన్నే నమ్మి నీ కన్న వారు మాకున్నరెవ్వరని సన్నోదించి, నీ కన్న దైవ మాకున్నరెవ్వరని సన్నోదించి, నన్ను కాదు నా విన్న పంపమున చిన్న భిన్నములు చేతుకుంటే చల్లని చూపుల తల్లి పరాత్పరి. అమ్మా నీ రాజానే సిగులాదగయేత్రే సారోస్వగా సిగులాదగయేత్రే సారోస్వగా. హర హర మంజీర మదీర హార హార విస్తార దైవములు చేరదీసి మా పెద్దలు ఓ చల్లని చూపుల తల్లి పరాత్పరి. పుల్ల వదన పరిపూర్ణదయాన్వే పోచమ్మాదేవి. అండహండ పిండాండమంతటా ఆదిశక్తివై అవతరించితివి, ఏడు లోకములు ఏలుచుంటి, మూడు లోకములు ముక్తిగొంటివి, కోటల యందున కోరి ఆటల యందున భక్తి శక్తిగా తేలకు శక్తిగా సంగిన
కట్టమైసమ్మ తల్లికి బోనాలు ఆదివారం ఉదయం తెల్లవారుజామున కట్టమైసమ్మ కళ్యాణం ఉంటుంది. కనుక గ్రామ ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. పోచమ్మ తల్లి కళ్యాణము అంగరంగ వైభవంగా పంబాల వారిచే గ్రామ పెద్దల సమక్షంలో ఈరోజు కళ్యాణము జరిపించబడింది. ఈ కళ్యాణానికి గ్రామ పెద్దలు అందరూ సహకారం చేసినారు. ముఖ్యంగా దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి దాతలు ఉత్సాహంగా తమ వంతు సహాయంగా తోచిన విధంగా పదివేలు, ఇరవై వేలు.
పుల్లవదన పరిపూర్ణదయాన్వే పోచమ్మాదేవి. కైలాసమ్మున పుట్టితివమ్మ లందలో పాలకులు పూజారి కడియాలు పెట్టుతా దుర్గమైన నా పేరు తెలుసు పన్న శరమ్ముల పైన దాసు భక్తులి పంబల దాసుని నమ్మితే ఆహా ఆ పిల్ల వదన పరిపూర్ణదయానే పోచమ్మాదే. ఆది ప్రాప్తికి లోకమాత పోచమ్మ తల్లి. అమ్మవారు శాంభవి ఆది రూపాను అమ్మా సార్వానివమ్మ సార్వమంగళ పోచా.
కట్టమైసమ్మ తల్లి పండుగ సందర్భంగా ఈరోజు అమ్మవారి కళ్యాణం, పోచమ్మ కళ్యాణం అంగరంగ వైభవంతో జరపబడింది. సుంకిశాల గ్రామ ప్రజలందరూ దాతల సహకారంతో మంచి ఘనంగా జరుపుకున్నాం కాబట్టి ఈ పండుగకు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా ముందు మనకు ఈ కళ్యాణం తర్వాత బోనాల కార్యక్రమం ఉంటుంది. బోనాల కార్యక్రమం తర్వాత నాలుగు గంటలకు ఈదమ్మ బోనాలు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి తదుపరి కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ కట్టమైసమ్మ తల్లికి బోనాలతో ఊరేగింపుగా పోయి అమ్మవారికి బోనాలు సమర్పించి తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలకు కళ్యాణం జరపబడును. తదుపరి అంతా కార్యక్రమం ముగిస్తాం. కాబట్టి ఈరోజు మన గ్రామానికి సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
భువనగిరి జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలోన సుంకిశాల గ్రామ ప్రజల ముద్దులాడిబిడ్డ పోచమ్మ తల్లికి పంబాల వారి బృందము చేత ఈరోజు ఉదయం పదకొండు గంటలకు అమ్మవారికి మైలలు తీయడం జరిగినది. తదుపరి అమ్మవారు కళ్యాణము జరిగినది. మరి ఇక ముందు అమ్మవారు పోచమ్మ తల్లి బోనాలు తీసుకొచ్చి బోనాలు అర్పించి గుమ్మడికాయల బలిహారం ఇచ్చి నల్లమేకల గావు బలిహారములతోటి అమ్మవారు పోచమ్మ పండుగ ముగించుకొని తదుపరి విధియమ్మ తల్లికి బోనాలు సమర్పించాలి. మళ్ళీ ఏడు ఎనిమిది గంటల వరకు కట్టమైసమ్మ బోనాలు తీసుకొని వచ్చినట్టయితే మరి తదుపరి అమ్మవారి కథ జరిపించుకుంటూ రాత్రి పదకొండు పన్నెండు గంటల మధ్యన అమ్మవారు మైలలు తీయడం జరుగుతుంది. మరి ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు అమ్మవారి కళ్యాణము జరుపుచు పొద్దున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పంచరంగుల పట్నం పైన బోనాలు సమర్పించి గుమ్మడికాయల బలిహారం ఇచ్చి పండుగ ముగించబడుతున్నది. తదుపరి మన ఊరిలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ మేకల బలిహారంతో ఊరంతా జాతర జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడికి నేను ముగించుకున్నాను.